హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేసినటువంటి ఈ జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. వీటిలో మీకు తాళీ చైన్స్ ఉన్నాయి, నెక్లెసెస్ ఉన్నాయి, లాంగ్ హారమ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కంకన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, నెక్స్ట్ మంగళసూత్రం మోడల్స్ ఉన్నాయి. ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ మోడల్స్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా ఉంది. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజుటి gold jewellery designs. I hope మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care. Thank you so much for watching. Have a great day.